సుపరిపాలనే కూటమి ప్రభుత్వ ధ్యేయమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధి హయత్ నగరం నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదవ వార్డులలో ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలను తెలుసుకుంటూ సత్వరమై కొన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తున్న ఎమ్మెల్యే గొండు శంకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో అడుగడుగునా నీరాజనం పడుతున్న ప్రజానీకానికి కృతజ్ఞతల్ని, ప్రతి పౌరుని సమస్య తీర్చాలనే ముందుకు వెళ్తున్నానని తెలిపారు.
ఆహా, నీకు అమౌంట్ ఎంత వస్తుంది, డబ్బులు ఎంత వస్తుంది అక్క?
ఇంటికి తెచ్చివ్వట్లేదా? కోడలు బాగా చూసుకుంటుందా? కోడలు బాగా చూసుకుంటుందా? Okay, right. సుపరిపాలనలో తొలి అడుగు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఇంటింటికి వెళ్లి అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఇక్కడ సమస్యల మీద మాట్లాడి కనుక్కోవడం అని చెప్పడం ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు వచ్చి ప్రతి బూతుల్లో కూడా తిరిగి నూట ఇరవై మూడు, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు, నూట నూట పంతొమ్మిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు బూతుల్ని ఈరోజు మేము తిరిగాము. కొంతమందికి ఇంకా పెన్షన్స్ రాలేదు. ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్ ఆప్కాస్ లో ఉన్నారో, వాళ్ళు అవుట్ సోర్సింగ్ లో ఉన్నారో వాళ్ళకి కొన్ని పథకాలు రావట్లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ మౌలిక వసతులు ఏదైతే నీలం కాలనీలో డ్రైనేజ్ విషయం ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటిపైన ఇప్పుడే కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లాను. తప్పకుండా దీనిపైన వీలైనంత తొందరగా యాక్షన్ తీసుకొని ప్రజలకి సౌకర్యవంతంగా ఉండే విధంగా నేను పూర్తి బాధ్యత తీసుకుంటానని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటేష్ గారు, అలాగే ఈ డివిజన్ ఇన్ఛార్జ్ మధు గారు, అలాగే సుశీలమ్మ గారు, ఇంకో డివిజన్ ఇన్ఛార్జ్ సుశీలమ్మ గారు, అలాగే ఈ ఈ ఏరియా పెద్దలు, సీనియర్ నాయకులు, రమేష్ రాజు గారు, అలాగే ఇంకో డివిజన్ ఇన్ఛార్జ్ నాగేంద్ర యాదవ్ గారు, అలాగే గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మన సంతోష్ గారు, సంతోష్ గారు, అంజిబాబు గారు, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా, భాస్కర్ గారు, మన మన వెంకన్న యాదవ్ గారు, వర వరప్రసాద్ వరప్రసాద్ గారు, అందరూ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మనం మాట ఇచ్చామో సూపర్ సిక్స్ లో భాగంగా మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు అన్నాం. అలాగే మూడు వేలు వికలాంగులు ఆరు వేలు ఇచ్చాం. అలాగే రేపు పదిహేనో తారీఖున మహిళలందరికీ ఆగస్టు పదిహేను నుండి ఫ్రీ ఉచిత బస్సు ఇవ్వబోతున్నాం. మహిళలందరూ కూడా ఆధార్ కార్డు పట్టుకుని బస్సు ఎక్కిపోయి వెళ్ళిపోతే చాలు, ఫ్రీగా తీసుకెళ్తారు. అలాగే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది అర్హులైన వారికి తల్లికి వందనం వేయడం జరిగింది. కొంతమందికి నలుగురు పిల్లలకి యాభై రెండు వేలు వేసాం, ముగ్గురు పిల్లలకి ముప్పై తొమ్మిది వేలు వేసాం. అలాగే ఉచిత సిలిండర్లలో కొంతమందికి రెండు సిలిండర్లకు ఆల్రెడీ డబ్బులు పడిపోయి, కొంతమందికి ఒక సిలిండర్ పడింది, కొంతమందికి పడిన వాళ్ళకి ఇమీడియట్ గా స్థానిక సచివాలయానికి మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. తప్పకుండా రాబోయే రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందిస్తూ అభివృద్ధిని కూడా మేము చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తూ, రాష్ట్రం గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా అంధకారంలో నెట్టివేయబడింది. అనుభవజ్ఞులైనటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి రూపాయిని ఒడిసిపెట్టి అటు అభివృద్ధి కోసం ఇటు సంక్షేమం కోసం మనందరికీ ఇస్తున్నారు. గతంతో పోల్చుకుంటే మీకు అందరికీ తెలిసిందే, మత్స్యకారు భరోసాలు పదివేలు ఇస్తే మనం ఇరవై వేలు ఇచ్చాం. అన్నదాత సుఖీభవాలు పద్నాలుగు వేలు ఇస్తే మనం ఇరవై వేలు ఇచ్చాం. తల్లికి వందనం వాళ్ళు ఒకరికి ఇస్తే మనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చాం. ఉచితంగా బస్సు ఇస్తున్నాం, మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అలాగే ఏది చూసుకున్నా గత ప్రభుత్వం మీద మేము మనం ఇంకా మెరుగైన సంక్షేమ పథకాలను అందిస్తున్నాం. ఇదంతా ప్రజలు గమనించి ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మన ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహాయ సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో అటు పోలవరం గాని, ఇటు అమరావతి గాని, అలాగే మూలపేట.